హాయ్ అండి,
హాయ్ అండి, welcome back to our channel.
మళ్ళీ వచ్చినాం.
మళ్ళీ వచ్చినాం మళ్ళీ తిండిపోటికి. కానీ ఈ రోజు అయితే పొద్దున్నే నైన్ అవుతుంది. ఇప్పుడు తిండిపోటు పెట్టుకుంటున్నాం. అంత ఆగం ఆగం అవుతుంది, ఎట్లా అవుతుందో తెలియదు. ఎందుకంటే ఇంత పొద్దున అసలు ఎప్పుడు తినాం, ఛాయ్ తాగుతాం అంతే. ఇంకా టెన్ లోపు ఛాయ్ తాగుతాం. ఏమైనా తినాలంటే టెన్ తర్వాతనే. అంటే అది కూడా ఏంటి రొట్టె గిట్ల తింటాం కానీ అన్నం అయితే తినాం పొద్దున పొద్దున. అసలు ఇది
మేము తినేటి ఏం లేదు, అలకటి అవి. కాకపోతే పెద్ద బౌలు అవుతుంది కానీ అలక ఉంటాయి, లైట్ వెయిట్.
అన్నం అంటే అన్నం కాదు ఈరోజు. చూపిస్తా ప్యాలాలు
మురుముర ప్యాలాలు మురుముర.
ఇవి తినాలి. ఉత్తాయి అంటే ఉత్తాయి కాదు, కారం నూనె కలుపుకుని తింటాము. ఇప్పుడు ఇలా కారం నూనె కలుపుతా.
కారం కొంచెం కారం కలిపితే బాగుంటుంది. అట్లా
కారము ఉల్లిగడ్డ అవన్నీ కలుపుతా. కానీ ఇప్పుడు ఉల్లిగడ్డ ఇట్లా ఏం కోయలేదు, ఓన్లీ కారమే నూనె కలుపుతా. కలుపుతా కలపనా?
కలుపు, నువ్వే చేస్తాను కదా, మన చేత్తో నువ్వే కలపాలి.
సరే.
ఇప్పుడు ఏం పోయాలి? నూనె పోయినా
కారపొడి చేతిలో ఫస్ట్ చాలు. ఇల్లు నూనె వేయి.
నెయ్యి పోయకపోయినా మరి
మస్తు రోలా నెయ్యి పోయినా ఏమో లేకపోతే వేసి చదువు ఏమవుతారు జర కాలు మొక్కుతా మమ్మీ జరేమనకురా. మా చిన్నోని ఆడ కూర్చోబెట్టినాం పొద్దు. ఇంకా పోయి పడుతుంది నూనె, ఇంక పడుతుంది, ఇంకా పడుతుంది, చాలా పడుతుంది. వీటికి పేలాలు పట్టుకో మరి. ఇది మన రొట్టె రొట్టెకైతే కొంచెం కలుపుకుంటారు కా సరిపోదు.
మస్తు వచ్చిన. ఎట్లా అయినా తినాలి ఇక, మళ్ళీ తిని షాపు పోవాలి కదా.
ఏమో
ఇది తిన్నాక <clears throat> ఒక గంట దాకా జర గ్యాప్ ఇవ్వాలి, అట్లయితేనే మళ్ళీ ఏమన్నా తినడానికైనా పని చేస్తుంది.
ఏమో చూడాలి. ఇంకోటి మొన్న అయితే చికెన్ బిర్యానీ పోటీ పెట్టినప్పుడు అక్క నువ్వు పోటీ ఇచ్చినట్టు ఇలా అంటే నేను తిన్నా.
అవును,
హాఫ్ వరకు అయితే మంచిగా తిన్నా, స్పీడ్ స్పీడ్ తిన్నా. ఇక హాఫ్ అయినాక నా వల్ల కాలేదు, అంటే పడతలు కడుపులో.
దమ్మొచ్చింది, అప్పటికి దమ్మొచ్చింది.
అందుకే అంతకుముందు ఎగ్గు తిన్నప్పుడు అంత అవమానమైందని చెప్పి ఇక ఏంటంటే నాకు కడుపు టైట్ అనిపిస్తుంది, కొంచెం స్లోగా తిన్నా. అది మాత్రం కరెక్టే.
కొంచెం మెల్లగా తిన్నది, మధ్యలో దాకా మంచిగానే తిన్నది.
ఎందుక ఏ తిన్నా నాకు
తర్వాత కొంచెం నాకు కూడా కొంచెం స్లోగానే తినాలనుకున్నాను, నేను కూడా మెల్లగా అంత అంత స్పీడ్గా తినలేదు ఫస్ట్ తిన్నట్టుగా. కాకపోతే నేను బాగా స్లో అయిపోయింది. మళ్ళా ఆ ఫుడ్ కూడా ఎక్కువ అయింది, క్వాంటిటీ ఎక్కువ అయింది, అంత తినలేదు.
నేను కడుపులో ఓ మస్తు అయింది అబ్బో, అంత పెట్టుకోదు. ఎందుకంటే ఛాలెంజ్ పెట్టుకోవాలి కానీ మరి
అది గ్యాప్ ఇచ్చి తింటే అంటే అప్పుడు ఇప్పుడు మెల్లగా తినేటప్పుడు మామూలుగా అంటేనేమో మెల్లమెల్లగా తింటాం, కానీ ఇప్పుడు ఇట్లా తినేసరికి ఒకటేసారి మొత్తం తిన్నాను అట్లా అని చెప్పి ఇబ్బంది.
అట్లా ఏ వద్దా ఉల్లిగడ్డలు పొద్దున పొద్దున ఇంకా నోరంతా అదే ఉంటుంది.
ఉల్లిగడ్డలు ఏమొద్దు అట్లా. మళ్ళా అది అనుకోకుండా అంత క్వాంటిటీ ఎక్కువ అయ్యేసరికి ఇబ్బంది పడ్డది అంతే, ఏం లేదు.
అట్లా అయింది అట్లా.
లేకపోతే స్పీడ్గానే తింటుంది.
చెప్పు
ఇదే మొన్న ఒకసారి వంద రూపాయలు నాకు ఇవ్వాలి, అంతకుముందు వంద రూపాయలు నీకు ఇవ్వాలి నేను కదా, ఇద్దరిది అటు ఇటు లెక్క క్లియర్ అయిపోయింది.
తమ్ముడు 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 కారం కూడా వస్తుంది, తమ్ముడు వస్తుంది. నువ్వు గిన్నెలు వస్తున్నావు, తమ్ముడు అయ్యో ఊరుకుంటాడు ఏమో కన్నా. సరే ఇది పట్టుకుని నేను చేతి కడుక్కొని వస్తాను.
వాడు వస్తుంది వాడు వస్తుంది
అయ్యో వాని కారం అయ్యో అన్నీ కలిపాను నేను.
జర నేను
అయ్యో ఎట్లా ఇవి లేవు అని కలిపిన
జరండి తెచ్చుకోపో చాలా. అరే మొత్తం లేవు. అరే రామా వద్దాం.
జర పావుసద్దా జర వద్దురా ముట్ట మక్కట్లు ఇస్తారు, మక్కట్లు ఇస్తా, మక్కట్లు ఉన్నాయి మిగిలిన ఇదిగో నువ్వు తమ్ముడు ఉంటాడు, నువ్వు కొన్ని ఉంచే ఉండే నాన్న తిను.
అరే ఇప్పుడు ముట్టకు నువ్వు ఇక, నువ్వు ఇటు ఇటు అది ఇటు అది ఇటు. అది మిగులుతాయి కానీ మిగిలినాక తిందు. అయితే వాళ్ళకి ఏదన్నా ఒకటి అప్పచెప్పి రావాలి, లేకపోతే మొన్నటిదాకా అయితే పండుకున్నప్పుడు చేసినాం కానీ గట్లా.
పని కొంచెం లేట్ అవుతుంది.
ఇక ఇది గిన్నె కోసుకొని పెట్టుడే, ఇక ఇది బరాబర్ అవుతుంది.
పట్టుకుంటా పోసేసి
కానీ తినుడు నమిలేటప్పుడు మాత్రం లోపల చిగుళ్ళు మండుతాయి, నోట్లో మండుతుంది, అదైతే పక్కా.
మన ఏమనకు మన ఏమనకన్నా
నాకైతే మండుతుంది, తోడు ఊసిపోతుంది మీద లోపల నోట్లే.
ఏమో ఇలాంటి గట్టి తినలేడు బాబా. కానీ ఈరోజు చూడాలి.
మురుమురు మురుమురు
అయితే మొన్న బాగా పైసలు నువ్వు నాకు వందేయాలి, నేను నీకు వందేయాలి.
అక్కడికక్కడ క్లియర్ అయిపోయింది. నువ్వు
లేలే పైసలు ఇచ్చుకోండి.
అంతేనా? ఇగో ఇగో ఈ బౌలు సమానం పెట్టినా ఇంతే పెడతాం మళ్ళీ అది కూడా పోయాను ఇంకా.
ఇది మళ్ళీ నేను ఇట్లా పాపుతున్నా ఏ కాదు కాలు ఉండదు, తినాలి ఇక చూడాలి ఇది ఎలా.
ఇవాళ కొత్తగా స్టార్ట్ చేసింది ఇది, ఇది కొత్తగా అనుకున్నాము.
ఓ బాబా అయినట్టే ఇలా
ప్లేట్ నిండింది, కష్టమే నాకు తెలుసు కానీ భయం అవుతుంది నాకైతే,
నీకు కూడా అయితే ఆమె
అట్లా వేసుకో మీ మీది అట్లే
ఉసుకొస్తుంది.
కిందికి పొడి పొడి ఉంటాయి. ఆ ప్యాకెట్ ఇప్పిన ప్యాకెట్లో పోయానే ఆడిగాడికి శ్రద్ధ జరిగిపోద్దు. తమ్ముడు చూసినట్టే మన ఇక్కడికి వస్తాడు ఇక
ఇప్పుడు ఏం చేయ
కదా.
ఉంటాయి ఉంటాయి నీకు ఉంటాయి,
ఏ ఉంటే లేకపోతే ప్యాకెట్ తెచ్చి
ఇంకోటి తెస్తా లేకపోతే కానీ.
మస్తు ఉన్నాయి ఇలా అవి మొత్తం నువ్వే తిని ఇక సరేనా?
ఆయన మీ ఇద్దరికి మొత్తం నాకైతే నేను తింటా. ఇంకా
కరెక్ట్ వచ్చింది.
ఏ ఇంక పోయాలి ఇంక పోయాలి.
అబ్బా
నేను పోసిన
అది నీకు, అది నీకు, అది డాడీ
ఎవరు సరే నాకైనా సరే ఏదైనా సరే
రైట్, ఓకే ఓకే
నీకు
ఓకే. ఇంకా కొన్ని మిగిలినాయి, ప్యాకెట్ మొత్తం తీసుకొచ్చినా ఒక పావు కిలో దాకుంటాయి అవి కానీ కొన్ని నువ్వు తింది.
కన్నా
డాడీ
ఇంకా ఎట్లయినా ఇది తిన్నాక మాకేం తినబుద్ధి కాదు, బోరు కొడుతుంది
కారం ప్యాలాలు
అది ఇది తీసుకో, ఇది తీసుకో.
మళ్ళీ తినబుద్ధి. ఏ వద్దు
నీ అమ్మ ఎక్కువ ఉన్నాయి,
డాడీ
ఉండను తీరా, ఏ ఎక్కువ ఎందుకున్నాయి, కరెక్ట్ ఉన్నాయి తీ అని వన్ టూ త్రీ అను.
డాడీ ఓడిపోతున్నాడు.
నాయకు అంతేనే.
One two three four start.
తమ్ముడు పట్టుకో.
కారం
ఇందులో రూల్ ఏంటంటే నీళ్ళు పోసుకొని తడుపుకోవద్దని అనుకున్నాం అన్నట్టు, అది ఎప్పుడు మర్చిపోయినాం. తడుపుకొని తిందాం అనుకున్నా నేనైతే, ఆ రూల్ పెట్టుకున్నాం అన్నట్టు.
నీళ్ళ పెరకన్నా
ఉన్నాయా నీ కాళ్ళకాడ?
కొంచెం ఉప్పు పడుతుంది.
ఉట్టి అయితే తినకపోదు. అయిపోతుంది.
బాగా అట్లైనా పేడాలని చాలా లేస్తుంది జరుగుతుంది. తిననే తినడు. నన్ను నువ్వే తింటుంది మళ్ళీ అన్నీ అంటే తింటాడు.
ఎంత ఎంత కారమే, ఎంత తక్కువనే.
ఇక్కడ నా ఎడుతున్నా లేవు.
ఎందుకంటే వల్ల కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నావు అనుకో.
వాళ్ళకి ఆమె రక్క కానీ లేకపోతే అన్ని మీద పడుతుంది కానీ జాగ్రత్త. తింటుడు మావు కొంచెం పోటు కదా అనకరం లేదు. తింటున్నాను ఇటు తింటుడు మళ్ళా
అరే
కారం చేస్తుంది.
కష్టమే.
కారం బాగా మధ్య అత్త కారం
మమ్మీ అయిపోతుంది.
మళ్ళా.
తొక్కు తినొద్దు.
నీరు మడుతుంది మడుతున్నాయా?
డాడీ తిను, డాడీ తిను, డాడీ తిను. మమ్మీ అయిపోతుంది, మమ్మీ అయిపోతుంది. తిను, మెల్లగా తిను. తిను.
కొడుతూనే బుక్ నాకు.
తిన్నా కొద్ది ఎక్కువ అవుతున్నాయి అవి. అవి కాదు మమ్మీ అయిపోతుంది, తిను. ఒకటి కింద పడ్డది వేసుకో. ఒకటి కింద పడ్డది. చీటింగ్ తీసుకో, వేసుకో. నాకు చీటింగ్ చేసుకోవాలి. మమ్మీ మళ్ళీ మళ్ళీ
కారం
ఇది
కారం అవుతుంది. అసలు తెలవలే గిన్నె అన్నీ ఉంటాయి అనుకోలే అలా కదా.
ఇంకా కొడుతుంటే
అవి ఓడిపోయా మరి.
తిను తిను తిను. వద్దు, ఓడిపోద్దు డాడీ, ఓడేసుకో. తిను. పర్లేదా?
ఒక తిండి విషయంలో ఇంత ఇబ్బంది పడ్డదంటే ఇప్పుడే నాకు అయితే అసలు కుదరలేదు. టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తలేదు.
కొంచెం ఉప్పులు ఇది మంచిగా ఉప్పు తక్కువ మళ్ళా ఓడిపోయినా.
అసలు తినబుద్ధి అయితే లేదు. ఏ నాతో అయితే లేదమ్మా. ఎంత నీళ్ళు తాగినా కానీ పోతుంది, కానీ ఆ టేస్ట్ మనకు
అవి చూడవు
మింగలేకపోతున్నా.
మరి వదిలేసాడు.
I quit. నువ్వే
డాడీ తినే.
వద్దురా, చాలా టేస్ట్ మంచిగా అనిపిస్తలేదు. చల్ ఇది ప్యాకెట్ తేకముందు అనుకున్న ప్యాలాలు అయితే ఏం కాదని, కానీ ఇంత బోరింగ్ టేస్ట్ ఉంటుందని తెలియదు నాకు. టేస్ట్ చాలా బోరు. ఎప్పుడన్నా టైం పాస్కి ఒక గిన్నె అంటే తినొచ్చు, కానీ నీకు ఎట్లా అనిపిస్తుంది టేస్ట్?
అసలు గెలవాలని
అబ్బో నేను అట్లా కూడా గెలినా, నాతో అయితే లేదు. నేనైతే విరమించుకుంటున్నా ఇప్పుడు. సారీ ఏమనుకోవద్దు, నాకు టేస్ట్ నచ్చలేదు.
ఓలేకు
ఇంకోటి నమిలి నమిలి నోరంతా అదే టేస్ట్ అవుతుంది. అది అది అసలు ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది అది తింటుంటే అట్లా టేస్ట్. అబ్బో ఇంత బోరింగ్ టేస్ట్ ఉన్నది.
తోలు చాలు ఉన్నట్టు ఎవరు
చాలా కాదు ఇక తిను, నువ్వే గెలిచినావు. నేను మధ్యలో ఆగిపోయినట్టే నేను ఓడిపోయినట్టే ఇక. పోతే వంద రూపాయలు పోతాయి కానీ నచ్చలేదు, సారీ. ఇటువంటివి పెట్టుకోవద్దు ఇక మళ్ళీ. ఏదన్నా మంచి ఫుడ్ తినేదాకా ఫుడ్ పెట్టుకోవాలి. అనుకోలేదు ఇట్లా అయితే, ఎక్స్పెక్ట్ చేయలే.
నేను
కాకపోతే ఇవైనా సరే కానీ కొన్ని పెట్టుకుని అయిపోవునేమో, కానీ పేలలేగా తింటామని అనుకున్నాను నేను.
రెండు తింటుంది మమ్మీ.
ఇది తక్కువ ఇప్పటిదాకా తిన్నది ఏ వద్దా నాతో అయితే లేదు.
తిను మరి.
మమ్మీ కళ్ళు ఎర్రగానే.
ఇక చాలదే, ఇక గెలిచామని చెప్పినా ఇంకేం తింటున్నావు? అంత మంచిగా ఉన్నాయా? మూత అంత మండుతుంది పెదవులు.
అయ్యో, ఈ ఫుడ్కి మీరు విడిచిపెట్టరు.
అబ్బో దీని మీకించి ఏదైనా తింటేనే లోపల సెట్ అవుతుంది.
ఏ ఫుడ్కైనా.
పెరుగు కావాలి
సారీ. అయితే ఇక నెక్స్ట్ పోటీ అప్పుడు వంద రూపాయలు ఇస్తా, ఇంకో పోటీలో కలుసుకుందాం
నాకు. రెండు వందలు లేదు బాబాకి వంద చేయాలి. నెక్స్ట్ కోట్లు పైసలు ఇచ్చినాకనే మళ్ళీ సారేది.
అంతే. సరే.
ఎగ్గు దాంట్లో ఇలా నేను గెలిచిన, బిర్యానీ దాంట్లో బాగా గెలిచిన. కారం
ఇంకా మళ్ళీ మీకు తిన్నారా అన్నట్టే అయింది ఇప్పుడు. కాలు చేతులు అంతా ఇట్లా ఇట్లా షేక్ అవుతున్నాయి నాకు. అంటే అది దాని అబ్బో
టేస్ట్ కూడా ఓకే. ఓకే ఫ్రెండ్స్,
అంటే నాకే అట్లా అనిపిస్తుందేమో, నీకు అనిపించలేదు ఎక్కువ.
అనిపిస్తుంది చాయ్ తాగుతుంది ఇప్పుడు ఇక కొంచెం.
ఓకే అండి, ఇదైతే ఇట్లా ఫిట్ అయిపోయింది.
బాయ్,
ఓకే సరే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఇక నెక్స్ట్ పోటీలో.
నెక్స్ట్ వీడియో
జర మంచి ఫుడ్ పెట్టుకుంటాం అప్పుడు ఇక.
సరే
మావాడు అది ఎత్తేస్తున్నాడు.
బాయ్. హాయ్ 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 చెప్పు. వాడికి మంచి కూర్చుంటాడు ఇప్పుడు వాడు. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న.
Sit down, sit properly. చక్కగా కూర్చోరా.
హాయ్ చెప్పు. వాడు అది వస్తుంది. హాయ్ చెప్పు, హాయ్. అగ్గో గిటు గిట్టు అమ్మయ్యో లుక్ అప్.